ఏంటి ఇవన్నీ?
అవి బాక్స్ నీయే.
వామ్మ, ఏంది ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
అంతే.
ఇది మాది కాదు.
కాదులే, కాస్త చూపిద్దామని తెచ్చాను, ఎత్తుకుపోతా.
ఏం చూపించడానికి తెచ్చావు?
అది మూత చూపిద్దామని తెచ్చా.
మా సంసారం మొత్తం మీ ఇంట్లోనే ఉందిగా సచ్చి.
ఇంకా ఆకుకూరలు, ఆకుకూరలు.
ఇదేంటిది? ఏం బాగుంది సచ్చి నేను ఇందులో? చుక్కకూర ఆంటీ
మొన్న వర్షం రాలా, మొన్న వర్షం రాలా, ఫ్రిడ్జ్ ఆపేసాం అక్క.
మొత్తం పాడైపోయింది. ఇది ఒకటి బాగుంది పొన్నగంటి కూర. బొమ్మ ఏంది గోంగూర ఇంత ఉంది, ఎన్ని రోజులు చేయాలి దీన్ని?
అక్క మనం చేసుకుందాం అక్క,
ఎంతమంది పడుతుంది? నువ్వు అందరికి వచ్చి ఏంటి?
ఆంటీకి కూడా పెడదాం.
ఎంతమంది పడతారు ఏంది ఇందులో? బొమ్మ ఏం చేస్తా అయినా మీరుంది ముగ్గురు, ముగ్గురు తగ్గట్టు ఎంత కలిసి చేను ఫ్రీగా దొరికిందని కోసుకురాటమేనా?
చేను కాదక్క, తోట. మా అపార్ట్మెంట్లో వెనక తోట ఉంటే కోసుకొచ్చుకున్నాం.
ఫ్రీగా వచ్చిందని కోసుకొచ్చారమ్మా.
ఫ్రీగా కాదు, మాయ చెట్లు నీ అంకం మేము వేసుకున్నాం. ఇంకా ఎట్లా ఇల్లు మారుతున్నామని తెచ్చుకున్నాం. మా మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చెట్టు.
సరేలే పద, సరే పద. గోంగూర చుక్క పొన్నగంటి కూర బాగుంది, మిగతా ఎవరికి బాగాలేదు.
అక్క కరివేపాకు చెట్టు దక్క, ఆడ చెట్టుది కోసే బా.
అంటే అన్ని చెట్లకే వస్తాయి అమ్మా, విడిగా ఏం కరివేపాకు రాదు.
అంటే మన చేత్తో కోసేది వేరు కదా.
నువ్వు అన్నది ఎట్టుంది? కరివేపాకు చెట్టు దక్క అందమ్మా. కరివేపాకు చెట్టు అంటే చెట్టు కాకపోతే ఎట్ట వస్తాయి కదా.
అన్ని చెట్లు మనం కోసేది వేరుగా.
మాకు అమ్మ బోడక్క తీసుకురా. చాలే, ఆపమ్మని.
వెళ్ళింది ఇంక తిట్టడానికి. ఇదిగోండి మా ఇల్లు అక్కడే, అదిగో అదే ఆ పక్క పాత బిల్డింగ్, కొత్త బిల్డింగ్ కాదు పాత బిల్డింగ్ మేము ఉండేది.
అవన్నీ తీసుకురా ఆంటీ.
లక్ష్మక్క వాళ్ళది ఇదే ఇల్లు. లక్ష్మక్క ఎదురే వచ్చానుగా బాగా చూసుకో.
కొంచెం షాకీరా
లక్ష్మక్క ఎదురే వచ్చానుగా బాగా చూసుకో.
నాకు అదేదో బుసించి ఏమొచ్చిందండి, నా ఎదురు ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. మా అయితే కూరగాయలు అంటుంది. ఏది చున్నీలు కూడా వేసుకుని ఇట్లా బతుక్కి.
కాదమ్మా, ఎండుమిరపకాయలు వేసి
పులిహార గోంగూర చేస్తే అట్టుంటుంది మరి నువ్వు.
పులిహోర గోంగూర అంటే చేస్తారండి.
ఆకులు ఆకులుగా వేపి
ఇది ఆకులకు రాదండి, ఎండిపోతేనే వస్తుంది అట్లా.
ఇది కుళ్ళిపోతుంది. ముద్దురు కూర కావాలి. మామూలుగా కూడా కాదు, మామూలుగా కూడా ఎండుమిరకాయలు వేసి నూనె వేసుకుంటే అన్నీ వేసి నూరి పెట్టుకుంటే ఉంటుంది, దగ్గర నెల ఉంటుంది, చక్కగా ఉంటుంది.
లేక ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి ఉంటుంది కదా.
నూనె ఎక్కువ వేసి పెట్టేస్తే.
చేద్దాం
లక్ష్మక్క చూడండి గోంగూర చేసి పెడుతుంది నా కోసం. నాకు గోంగూర పచ్చడి పొనగంట కూర చేస్తుందండి. దీనికి భలే ఫిట్ చేసింది షాపు.
అమెజాన్లో దొరికింది.
అమెజాన్లోనా? భలే ఉందక్క.
పొద్దున
కూరగాయలు వచ్చినాయి అక్క. కేజీ టమాటాలు 40 అంట, దోసకాయలు 30 అంట. ఇంటి ముందుకు
వీటిని చూపించుకోమ్మా.
మళ్ళీనా? ఎందుకనా ఆంటీ, వర్షాలనా?
బయట 60 అక్క టమాటాలు.
బయట 60యా? నయమే 40 అంటే ఇంటి ముందుకు వచ్చాడు.
ఉల్లిపాయలు అయితే 70.
తాలింపు దినుసులేసి
కరివేపాకు అమ్మాయి.
అక్క, నేను తెచ్చిన చెట్టుది కూడా బాగానే ఉంది అక్క, అక్కడక్కడ కమిలిపోయి.
అవునమ్మా, ఫ్రీగా వచ్చింది కదా మరి ముఖ్యంగా.
చెట్టు దక్క ఫ్రీ అయిందక్క.
అదే అదే నేను అంటుంది.
మొలకల డబ్బాలు తీశారు, కరివేపాకు, కొత్తిమీర. మొలకల డబ్బా అక్క అయి. మా నాన్న మొలకలు కట్టుకునేవాడు ఆటల్లో.
బాగా చేయాలనా చూడు.
ఏంది మళ్ళాను? మీ ఫ్రిడ్జ్లో పెట్టక్క ఆకుకూరలు.
మీ కొంపలో పెట్టుకొని.
ఇల్లు అక్క, ఇల్లు.
మా అమ్మోళ్ళ ఊరు వెళ్తున్నారు రేపు రాములు వారి కళ్యాణం.
ఆ, కళ్యాణం. పండక్కి నువ్వు ఉండవా? వినాయకుడి పండక్కి.
ఉంటే నేను పిలుద్దాంలే అనుకున్నా.
ఆ, ఆ.
ఆడపిల్లవు కదా, ఏమైంది పిలుద్దాంలే అనుకున్నా.
పోన్లే, కళ్యాణానికి అన్నయ్య నువ్వు కూర్చుంటున్నారు అక్క. పెరుగుంటుంది అక్క అక్కడ అపార్ట్మెంట్లో బాగా ఇంకా.
ఏంటి?
పొనగంటాకు, గోంగూర.
పోయి తెచ్చుకుందాం లోపల.
కోసుకోవటమే మనం.
కోసుకొచ్చుకుందాము. అది కూడా చూపిద్దాము.
ఆ, ఓకే.
ఇది నా కొంప దగ్గరకు వచ్చి ఏదో లే.
ఇల్లు అక్క. మీ ఇంటి దగ్గరకు వచ్చి చెప్పక్క.
నాది తెలుగు భాష లెక్క.
ఆ, చెప్పక్క, ఇల్లు దగ్గర.
తెలుగులో ఇంతే బాగుంది, మేము ఏది పెడితే అది మాట్లాడతాం.
చెప్పు, ఏం చేశాను అక్క నేను?
ఈశ్వర, ఎందుకు తండ్రి మా ఇంటి పక్కన ఏమి వేసావు? నేను లేనప్పుడు వచ్చింది తండ్రి.
లేకపోతే రానిచ్చేదాన్ని.
రానిచ్చేదాన్ని కాదు తండ్రి.
అక్క.
నేను ఊరికి పోయాను, మా అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతిష్ట అంటే నీలిమ.
ఆ.
నేను వచ్చేసరికి కొంపలో చేరింది.
ఇల్లు. అక్క, నీ పక్కకు వస్తే ఏం చేశాను అక్క నిన్ను నేను?
ఇదిగో ఏమైనా ఆకుకూరలు తెచ్చి, అవి తెచ్చి, ఇది తెచ్చి.
అండక్క, అండ.
ఆ, చూడు నీలిమ, ఎంత అండ నేను, అసలు ఏం తెలియట్లా.
చెయ్యి. అంటే అండ బ్రహ్మాండలోక.
ఆ,
అక్క, నేను మాట్లాడతా అక్క.
ఆ, నీలిమ నాకు నిన్న ఒక పని చేసి పెట్టింది తెలుసా?
ఏం చేసి?
ఇన్వర్టర్ ఎత్తి కింద పెట్టిను.
దూకివా? ఆ ఇంట్లో నుంచి ఇంట్లో దూకివా? నువ్వు కనపడమా మీది ఆ పిల్ల తీసిద్ది.
ఆ, ఇంతే అక్క అట్లా లావు నేను సన్నగి.
ఎవరు ఎట్టుంటే అట్ట వస్తానమ్మా, ఏముంది?
ఏదో మా తెలియదు.
నేనే హైట్ తక్కువ కదా, నేను లావుగా కనపడతా.
ఏం కనపడవు నువ్వే. మా నేను జాకి నాకు నువ్వు చిన్నపిల్లలు, నువ్వు మేము బండలాగా నువ్వు నీ పక్కన. ఈ డబ్బాలు మాత్రం బొబ్బలే కొనిందమ్మ మంచి బాగున్నాయి.
కదా?
నేను చూసా కానీ మీషోలో ఎట్ట వస్తాయో ఏమోలే.
గోంగూర ఒలిసారా? ఇటు చూపి. గోంగూర ఒలిసామండి. అసలు ఇదేంటి, అన్నం కూరలు అన్నీ ఆ గోంగూరతో చేసుకోవచ్చు, నీళ్ళు కూడా తయారు చేయొచ్చు. గోంగూర అమ్మాయి ఏమేమి చేద్దాం అనుకున్నావు? గోంగూర నీళ్ళు, గోంగూర అన్నం, గోంగూర పచ్చడి.
అదేదో సినిమాలో గోంగూర పప్పు, పప్పుచారు, గోంగూర రసం, గోంగూర మజ్జిగ లేవని అడుగుతుంది.
అట్ట అందుకే తెచ్చావుగా.
ఉడుకుతుందా?
ఆ.
ఆహా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాక ఆకేసి పెసరపప్పు వేయాలా?
ఉమ్.
నానబెట్టిన పెసరపప్పు.
ఉమ్.
నీకు భలే వచ్చాక కూరలు మాత్రం.
ఓవర్ యాక్టింగ్ చేసుకో, బతకంతో ఎక్కడికి మళ్ళీ బాగా వచ్చి
అక్క అసలు ఇల్లంతా సర్ది సర్ది ఏమన్నా కావట్లేదు అక్క మనిషి.
ఎవడు రమ్మన్నాడు నిన్ను బజార్కి? ఆడే ఉండకపోయినా నువ్వు వచ్చి మా ఇళ్ళకి వర్షం తీసుకొచ్చి.
వస్తుంది అక్క, నేను వస్తే ఏమన్నా విజయవాడ అక్క మరే
ఏమండి, ఇది యూట్యూబ్లో చూపి.
అటండి చూడు.
ఏమండి, వీళ్ళ ఐరన్ లెగ్గులు, వీళ్ళు మా బజార్లో అడుగు పెట్టారు, గుంటూరు విజయవాడ మునిగిపోయిందండి.
అసలు నేను ఇల్లు మారితే విజయవాడ మునిగిపోవటం ఏంది నాకు అర్థం కాదు. అక్క ఇదేమన్నా న్యాయంగా ఉందా నీకు?
అంతే, నా కళ్ళు చూపి మాకమ్మాయి, మా కళ్ళు చూపించు.
ఆహా, గుంటూరు అంటే ఓకే కానీ విజయవాడ ఎందుకు మునిగిపోయింది మేము ఇల్లు మారితే?
అదంతే, ఐరన్ లెగ్గులు ఒక్కొక్కటి అంతే, రాష్ట్రాన్ని ముంచేస్తాయి.
ఇక్కడ నీళ్ళు అటు వెళ్ళిపోయినాయి అక్క.
అమ్మాయి, నీలిమా నువ్వు కూడా నా నీలిమా.
అంతే, ఇక్కడ నీళ్ళని నాకు పోగొట్టారు. సరిపోదా కూర?
సరిపోయింది
ఇంత అయితే సార్.
అక్క. కత్తి ఫ్రిడ్జ్లో పెట్టి పప్పు.
మేము కొంపలో ఉండట్లే, ఊరికి వెళ్తున్నాం, మాకు అవసరం లేదు.
అక్క ఫ్రిడ్జ్లో పెట్టితే ఏమైంది అక్క?
అమ్మా, ఇంకా నాకు నీరసం ఉంది.
పాడైపోయింది.
అక్క నువ్వు వెళ్ళేది ఎప్పుడు?
రేపు.
రేపే.
రేపా? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నేనా 4 రోజులు
మీ ఫ్రిడ్జ్లో పాడవలే, వచ్చా పప్పు వండుకుందాం.
ఏం అవసరం? నేను వచ్చాక అయ్యేదంత కావాలా? ఏడ దొరికింది నా ప్రాణానికి?
అక్క అయ్యా, నువ్వు లేకుండా చూసి ఇల్లు తీసుకున్నాను అక్క.
నాగార్జున సార్ ఎలిమినేట్ చేయండి సార్ మా బజార్ నుంచి.
కాదక్క.
నిజంగా సార్, నాగార్జున సార్ ఎలిమినేట్ చేయండి.
ఆహా, పైకి చూడక్క, బ్రహ్మానందం చూస్తాడు సార్ నాగార్జున.
మా బజార్ నుంచి డిలీట్ చేయండి సార్, ఎలిమినేట్ చేయండి సార్.
అది బజార్ నుంచి ఎలిమినేట్ ఎట్ట చేస్తారు?
అదంతే. ఏం
పాప మా ఆంటీ అన్నీ ఒలుతుందండి, బచ్చలాకు, కరివేపాకు అన్నీ బాగు చేస్తుంది చూడండి. ఆంటీ హాయ్ చెప్పండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్పరా నాకు. మా అమ్మాయి
అసలు అది అనుమానం చూద్దాం, అది అనుమానం.
అదిగో ఆంటీ, మా అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్ప.
నాకు రాదు,
ఊరకను సబ్స్క్రైబ్ అను.
నాకు రాదు,
ఇది చూడు, నాకల్లి చూడు, ఇటు చూడు, సబ్స్క్రైబ్.
నాకు రాదు మైక్ పాసిపోయింది.
ఊరకను.
Okay, thanks aunty. చూడండి, మా ఆంటీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది.
ఆమె కంటెంట్ పట్టు పెట్టాలి, ఆంటీ కోసం అని చేసుకోండి.
అదే మరి.
మన దీవాక మేము పొద్దుగుకులు మేమే యూట్యూబ్లో పెడతావు.
అక్క, చెల్లి కోసం ఆ మాత్రం చెయ్యి.
ఏంటది చెల్లి తొక్క ఏం అసలు?
అక్క, పచ్చడికాయి అక్క, ఈ పచ్చడికా గోంగూర పచ్చడికా? గోంగూర పచ్చడికి రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనేం చెయ్యట్లా, మొత్తం అక్క వంట అంతా నేనే అక్క చేస్తున్నా. కాకపోతే కాకపోతే అక్క వేసే అన్ని వీడియో తీస్తున్నా, పక్క పక్కన తిప్పుతున్నా అనమాట.
అవునమ్మా, ఆమె.
ఏం వేయాలో మొత్తం అక్కకు చెప్తా ఉన్నా, అంతే కదా అక్క?
అంతే అంతే, మొత్తం నువ్వే.
వెరైటీ పచ్చడి చేస్తుంది అక్క.
పొయ్యి వెలిగించుకోలేదు.
నీరజ అంటది నన్ను కూడా పిలవచ్చుగా అంటదేమోనక్క.
పిలు.
వస్తే ముందు బ్యాంక్కి వెళ్ళొస్తా.
పిలు.
పిలుద్దాం.
నేను కూడా ఒక అమ్మాయి బండి తీసుకోమని ఇద్దరం వెళ్ళిపోదాం. నా పని బయట పని ఉంచమ్మా.
నువ్వు ఒక బండి కొనుక్కోక్క, మన ఇద్దరం వెళ్దాం పిల్ల కాలేజీకి వెళ్ళినా.
తిన్నావమ్మా? తిన్నావా?
నా బండి ఉంటే
తిన్నావా లేదా నన్ను?
ఏ అక్క, నీకేందక్క అసలు ఆ బండి కొనుక్కోవడానికి?
ఇప్పటికి నాలుగవ దాని వక్కలు అమ్మక్కడికి.
తీసపావలు చుచ్చుద్దని వాళ్ళు.
బండి తోలేదు ఎవరక్క తీసుకుపోవాల్సి
అది అంటే బండి కొనుక్కొని డ్రైవర్ని పెట్టుకోవాలి నేను.
ఎందుకు మేమేమన్నా అడిగిన నేను డ్రైవర్కి వస్తామని?
ముందు రోడ్డు దాకా నేర్చుకుంటాడు మా ఆయన.
అదే కదా, నాకు బండి ఉంటే, బండి లేదు కదా అక్క. ఏం చెప్పమంటున్నా అక్క, ఎందుకు అక్క అంత కష్టపడుతుంది? నేను తిప్పుతాగా అక్క, నువ్వు వేస్తాను, నేను తిప్పుతున్నా.
అసలు నిన్నెవరు యూట్యూబర్ అన్నది అదే నన్ను ఏమో చేసి ఏమో పెట్టాల్సిన ఊర్లో చేసి పెడుతున్నట్టుంది నాకైతే. ఏందమ్మా అసలు?
ఇంకా వంటలు నీకు బాగా వచ్చు కదా అక్క?
ఎవరు చెప్పిండు?
నాకు అంత బాగా రావు కదా.
ఆహా. పని దొంగలని చెప్పండి యూట్యూబ్లో.
కాదక్క, పని దొంగలంటే ఎట్లుంటారు? ఇంట్లో వండుకుందంటారా?
ఆహా.
వండుకుంటున్నాను.
ఎప్పుడో.
ఇంకేందక్క అసలు ఇంత తిప్పుతుంటే?
అంతే. జాగ్రత్త తల్లి.
చూసారా, నేనే వేస్తున్నా గోంగూర వంట చేస్తున్నా నేను కూడా. మొత్తం పెట్టినాక.
పెట్టమ్మా, పట్టింది సరిపోద్దులే. ఇంకా ఇంకొక గోంగూర కాదు. ఎండుమిరపకాయలతో ఒకటి, పచ్చిమిరపకాయలతో ఒకటి.
ఇవాళే చేసుకున్నా అన్నీ.
మనం ఇంకెప్పుడు నేను ఉన్నాను, రేపు చేద్దాం మరి.
నీ ఇష్టం.
నీ ఇష్టం అంటే.
మూత పెట్టి కొద్దిగా మగ్గిద్ది.
చిన్నులపాయలు ఇస్తామా నేను?
అదే అక్క.
మరి పటం పాడైపోయింది అసలు.
అబ్బో, ఆశ అవి తినకూడదు, జబ్బులు చెప్తాయి.
పడి కాదక్క, మొన్న ఫ్రిడ్జ్ ఆపేసాను. ఎల్లిపాయలు, ధనియాలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర. ఇప్పుడు అక్క చింతపండు అవసరం లేదా?
అసలు అదే పులుపు ఎక్కువ.
అప్పుడప్పుడు తిప్పుతుంది అనమాట కూర అంతా నేనే చేస్తున్నా, బాగోదని తిప్పి పెడుతుంది అక్క కూరలు.
పొన్నగంటి తక్కువ, ఆయిల్ తక్కువే పట్టి తెలుసు.
కూడా పొనగంట పప్పు బాగుంటుంది కదా, బాగుంటుంది కదా. కాడలు లేకుండా ఆకులు ఆకులే ఒలుస్తా. పొనగంట పచ్చడి కూడా చేస్తారంట అక్క.
తెలుసు.
నేను పచ్చడి అయితే చేయలేదు, పప్పు చేస్తా ఎక్కువ, పులుసు కూర కానీ తోటకూర పొనగంటాకు కొంచెం.
చాలా ఉంది కదా, కొంచెమే ఉంటే నేను కూడా అలాగే చేద్దాం. చాలా ఉంది కదా పొన్నగంట.
చెట్టుదక్క.
ఎందుకు?
ఏమేమి పట్టావు అక్క? కొబ్బరి, ఎల్లుల్లి ఇందులో వేయాలా?
కొబ్బరి, చిన్నుల్లిపాయ అంతే. బాగుంది.
ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి చిన్నులపై పట్టి పొనగంటి కూరలో వేస్తుందండి. కారం
వేస్తా.
అందులో పట్టవా? కొబ్బరి కారం, గొడ్డు కారమేనా?
ఇంకా వేస్తా. సాంబార్ కారం ఇప్పుడు.
ఆయిల్ చూడండి ఎంత తక్కువ వేసి చేస్తున్నా అక్క.
ఆయిల్ చాలా తక్కువ వేస్తాం. వంటల్లో ఆయిల్ తక్కువ వేసుకోవాలి.
ఇది చూడక్క మారుతుంది.
ఏం కాదు.
ఏం పర్లేదు,
సిమ్లో ఉందా? హైలో పెట్టావు.
నేను వచ్చేసరికి ఉండాలి.
కలిపి ఒక ఉల్లిపాయ తీసుకురా తల్లి, కట్ చేద్దాం. ఎన్ని వెరైటీలు నాకు రావు అమ్మాయి, మనదంతా పల్లెటూరు పద్ధతి. ఏదో మిక్సీ ఉంది కానీ లేకపోతే రోల్లోనే.
మొత్తం ఒకేసారి తిప్పేస్తావా?
ఎండుమిరపకాయలతో సాయంత్రం చేద్దామా?
ఓకే అక్క.
బియ్యం పొయ్యి పెట్టామా?
ఏ అక్క నాకు కూడా నేను అన్నకి నీకే వండుకున్నావు అన్నం.
నీకు కూడా పోసి ఏడవకు.
ఎందుకు ఏడ్చేది? నీకు లేకపోతే నేను తింటాగా.
అందుకనే పోసా.
అదే
నువ్వు దూరంగా ఉండు.
అవునా?
భయపడతావు, నువ్వు దూరంగా ఉండు.
ఓ ఊరికే అట్ట.
పచ్చడి రోట్లో నూరినట్టుగా తీయాలి. మినపప్పు, వేరుశనగ గుండ్లు,
పచ్చడి పప్పు అక్క.
సారీ.
పులిహార అనుకున్నావు కాదు, గోంగూర పులిహార అన్నావు అనుకున్నావు కదా.
కూర.
ఇది చూపి.
బా, ఎప్పుడు ఎత్తదో కానీ హోమ్ టూరు.
హోమ్ టూర్లో తప్పలేదు. ఈ మధ్య ఎవడు నేర్చాడు హోమ్ టూర్లో ఎవడు అడగడు సావడు.
ఎందుకక్క?
ఇంగు.
హోమ్ టూర్ అడగండి ఫ్రెండ్స్, అప్పుడు కానీ ఇదంట.
ఈ పెట్టేనక్క.
పెట్టేసి అయిపోయింది. ఏముందిరా.
గుమగుమలు ఆడిపోతుంది అక్క, సూపరు.
బాయ్ రా తల్లి. దీంట్లో ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి మైక్ చూపించు.
కట్ చేసావా?
ఐరన్ బాండీలో చేసుకుంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది. ఈ మధ్య పైగా ఐరన్ ఐరన్ అని జనాలు ఎగబడుతున్నారు.
నా దగ్గర ఐరన్ బాండీలు రెండు ఉన్నాయి అక్క.
వాడమ్మా ఈ మధ్య.
తుప్పు పడుతున్నాయిగా.
అది సీజనింగ్ ఏదో చెయ్యాలంటారు కదా.
అంటే?
కొంచెం అదే నూనె వేసి ఆనియన్ వేసి రుద్దటం.
రుద్దానక్క.
నేను చేసి పెడితే వాడుతుంటే బాగుంటుంది. స్టీల్ కానీ స్టీల్ కానీ ఐరన్ కానీ.
ఎల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, గొడ్డు కారం తర్వాత వేస్తావా, సాంబార్ కారమా?
గొడ్డు కారం మెయిన్ అసలు నేను.
సాంబార్ కారం, సాంబార్ కారమా? ఎక్కువ సాంబార్ కారమా?
మా కల్లి కొట్టిస్తారు పల్లెటూరులో, ఆ కారం వేస్తాం మేము.
ఇదేందో ఊర గొడ్డు కారం లాగే కనపడుతుంది కానీ సాంబార్ కారం వెరైటీ.
ధనియాలు జీలకర్ర వేసి కొట్టిస్తాం.
ఆహా, చిన్నులపాయ వేయరు?
వేయం.
ధనియాలు.
అందుకనే దానిలో చిన్నులపాయ వేసాం.
ఓహో, అంటే ఓన్లీ మరాడిస్తారు, దంపుడు మిల్లులో వేయించరు. ఉప్పు అను ధనియాలు అవి వేస్తారు. ధనియాలు, జీలకర్ర, మెంతులు. ధనియాల పౌడరా?
సాల్ట్ వేయాలన్నమాట. బాగుంటుంది ఇది. రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుంది. పొడి పొడిలాడుతా అన్నంలో కలిపితే పొన్నగంటి ఆకు రైస్ లాగా అనిపించింది.
అవునా?
చాలా బాగుంటుంది అసలు, కంటికి మంచిది. అంటే పప్పులు అలా వేసి ఎక్కువ ఎక్కువ ఉడకబెట్టే కన్నా.
అవును, అయింది అక్క కూర.
అందుకే కదా తగ్గించింది. పొద్దున్న పప్పు వండుదాం. పొన్నగంటాకేసి పెసరపప్పు వేసి వండినా బాగుంటుంది. లేదా ఎర్రకంది పప్పు ఉంటుంది తెలుసా?
చూసా.
అదైనా బాగుంటుంది. ఎర్రకంది పప్పులో కూడా మంచి ప్రోటీన్, కలర్ వస్తారంట మనిషి.
ఎర్రకందిపప్పు.
ఇప్పుడు పచ్చ కందిపప్పు ఎర్ర కందిపప్పు తేడా ఏంది?
అదే చెబుతున్నా, కొంచెం కలర్ వస్తుంది. ఇది దీనిలో ప్రోటీన్ తక్కువ ఉంటుంది, గ్యాస్ కూడా.
రుచి ఉండలేదు మా పప్పు అసలు. ఎంత బాగా ఉండు అది రుచే ఉంటున్నా.
రుచి ఎంతసేపు నిన్న మరగపెట్టింది పప్పుచారు.
రుచి ఉంటలా పచ్చి ఉంటలా, ఏదో తినాలి కానీ తింటాం అనిపిస్తుంది కానీ అసలు
అవునంటే
ఇదే తోటకూర, ఇదంతా చుక్కకూర.
మగ్గి వేడి వేడి అన్నం అమ్మ దగ్గర చూపియాలంటే పొగలు కక్కుతుంది.
సరే.
గోంగూర పచ్చడి తేస్తారు. అబ్బా పొనగంటాకు ఫ్రై అండ్ చాలు చాలే, పచ్చడి కలిపోద్దా?
పచ్చడి,
గోంగూర పచ్చడి.
నెయ్యి,
నువ్వు నెయ్యి ఎందుకు అంత పోతున్నావు నాకు?
యూట్యూబ్ జై యూట్యూబ్.
జై జై. అక్క నిమ్మకాయ పచ్చడి పెట్టానంటే పచ్చిమిరపకాయలతో నిమ్మకాయ పచ్చడి.
పచ్చిమిరపకాయలు
అంటే ఇది చూపించండి, పచ్చిమిరపకాయలతో నిమ్మకాయ పచ్చడి. ఒక్క అంత వద్దు, కొంచెం.
ఇది బాగుంటే మీ యూట్యూబ్లో చూపిద్దాం, అడగమను.
పచ్చిమిరపకాయలతో నిమ్మకాయ పచ్చడి నేను ఇంతవరకు వినలేదు ఎప్పుడు. అక్క భలే ఉంది అక్క, బా సూపర్.
అది ఎట్టుందో ఉంటుంది, భలే ఉంది, భలే ఉంది అంటారంటే యూట్యూబర్లు.
బాగుంటేనే బాగుంది అంటాం, లేకపోతే బాగాలేదంట. బాగుంది, చాలా బాగుంది.
బాగా
కలుపుతా ముందు పచ్చిమిరకాయలు నిమ్మకాయ పచ్చడి ఎల్లని పుల్ల పుల్లగా గోంగూర పచ్చడి, పనగంటాకు నిమ్మకాయ పచ్చడి, పచ్చిమిరపకాయలతో నిమ్మకాయ పచ్చడి. అసలు నిమ్మకాయ పచ్చడి అని చెప్తే కానీ తెలియదు, అంత బాగుంది. నిజంగా బాగుంది, సూపర్.
ఎలా ఉంది?
భలే ఉంది అక్క. పనగంటాకు.
మేము ఎక్కువ కూరలు కలుపుకుంటాము, మీరు ఎలా కలుపుకుంటారు?
మేము కూరలు ఎక్కువ అన్నం తక్కువ తింటాం కదండి, మీరు ఎలా కలుపుకుంటారో కామెంట్ చేయండి.
అందుకే నా అంత సన్నగా ఉన్నాం అని అడుగుతారు.
నాజుగ్గా ఆరోగ్యంగా ఉన్నా.
అని.
గోంగూర పచ్చడి ఉందక్క. అబ్బో ఏమి టేస్ట్ లెక్క, సూపర్ అంటే సూపర్, ఎంత బాగుందంటే అక్క. ఏం వేసావు అక్క ఇంత టేస్ట్ వచ్చింది?
కొత్త విషయం పోసారు,
ప్రేమ ప్రేమ అక్క.
లేకపోతే ఏమేమి చెప్తారు, అన్నీ కనపడుతూనే ఉన్నాయి.
ఓ కరిగిపోతుంది అక్క, అంత బాగుంది గోంగూర పచ్చడి.
గన్నేరు పప్పుతో కూడా చేస్తామ్మ తెచ్చుకో, గన్నేరు పప్పుతో కూడా చేస్తా తెచ్చుకో.
సంపేత్రం పని చేసుకోవాల్సి వచ్చిందని మా ఇంటికి వచ్చింది, చంప కొడుతుంది.
ఆకుకూరలు కోసుకొచ్చాక దొరకవు బయట, నీకు కోసుకొచ్చా.
అందుకే అంత టేస్ట్ వచ్చింది.
కాదు.
పులుపు అంత లేదు, బాగుంది.
నువ్వు చేయబట్టి బాగుంది.
అంత ఓవర్ యాక్టింగ్ వద్దులే. సరే బాయ్.
బాయ్.
చెప్పు బాయ్.
అక్క, నిమ్మకాయ పచ్చడి పచ్చిమిరకాయలు ఇంత బాగా ఎట్ట చేసింది?
బాగుంటుంది అది.
అసలు నాకు ఇన్ని రోజులు తెలియదు.
ఒక రోజు నేను పెడతాలే యూట్యూబ్లో
పచ్చిమిరపకాయలు నిమ్మకాయతో అంటే భలే ఉంది ఫ్రెండ్స్. అసలు నిమ్మకాయ పచ్చడి అని చెప్తే గానీ అర్థం కాదు. అది మాత్రం మనం చేయించుకుందాం, నేర్చుకుందాం. నేను యూట్యూబ్లో పెద్ద వీడియో అప్లోడ్ చేస్తాను, నేర్చేసుకుందాం. Okay bye.
ఇచ్చావేందక్క?
వచ్చింది నీరజ, నీరజ వచ్చింది. నేను అన్నం తింటున్నానని ఆత్రంగా వచ్చిందండి.
అక్క నెయ్యి వేసావు ఏందక్క?
తినే బాగుంటుంది. ఏం కూరలు చెప్పలేదమ్మా.
పొన్నగంటి ఆకు, పొన్నగంటి పెసరపప్పు ఆకు వేపుడు, గోంగూర పచ్చడి, ఇదేంటి పచ్చిమిరకాయ నిమ్మకాయ పచ్చడి అంట, వెరైటీగా ఉంది.
పెసరపప్పు మర్చిపోయిను.
కనుక్కొని చేసి పెడతాను, వీడియో పెడతా. నేను పొన్నగంటి ఆకు సరిగ్గా తిన్నాక.
ఇప్పుడు తిను, వదిలిపెట్టు, తిను. కళ్ళకి ఎంత మంచిదో తెలుసా? అందుకే కళ్ళు పోయినాయి నీకు. అంటే ముందు నాకు పోయినాయి, తర్వాత నీకు పోయినాయి.
కళ్ళు పోయిన కళ్ళ గురించి మాట్లాడు.
కళ్ళజోడు ఉన్నోళ్ళమే మాట్లాడాలి, కళ్ళజోడు లేని వాళ్ళకి ఏం తెలుసు కళ్ళ విలువ?
నేను కనీసం తీసాను నడుస్తాను.
ఎలా ఉంది ముందు చెప్పు. మరి మరి తిన్నా సూపర్ లేదు.
వీడియో కోసం కాదు, రియల్గా చెప్పు.
బాగుంది.
మరి తిన్నాను, తిను.
ప్లేట్లో వేసిన దాన్ని వదలకూడదు.
అట్లాగా టేస్ట్ చెప్పు, వదలకూడదు.
బాగుందిగానే ఇంక వదలదు.
అలా చేసుకో. అక్క ఎలా చేసిందో వీడియో పెడతాం, అట్లా చేసుకో. పొనగంట కంటికి మంచిది.
ఇంకా చాలులే ఆపు.